హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. చూడండి ఫ్రెండ్స్, ఇవే ఫ్రెండ్స్ చెనక్కాయలు. చెనక్కాయలు అనేవి మనం ఇప్పుడు తిందాము. తినేటప్పుడు అయితే ముందు మనం బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసి కుక్కర్లోనే అయితే పెట్టాలి ఫ్రెండ్స్. అప్పుడు ఈ చెనక్కాయలు అయితే రెడీ అయిపోతాయి తినడానికి. సో ఇప్పుడు మనం కుక్కర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం చెనక్కాయలు అయితే ముందు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే మనం బాయిల్ చేసుకోవాలి. ఇంట్లోనే మన చెనక్కాయలు అయితే చేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకుందాము. ఇది ములిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వేసుకున్నాము, ఉప్పు వేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాము. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పొయ్యిలో పెట్టు. ఇప్పుడైతే నేను గ్యాస్ వెలిగించాను ఫ్రెండ్స్, మీరు చూడండి. ఇప్పుడు మనం మీడియంలో అయితే పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది అయిపోయింది. ఇందాక చూపెట్టాం కదా, 2 విజిల్లు వస్తే ఆఫ్ చేస్తాము. సో ఇప్పుడైతే ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. మనం ముందైతే మనం కుక్కర్ నీళ్ళు కనాలి, లేకపోతే పేలిపోద్ది. ఇప్పుడైతే ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో వేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవన్నీ ఇప్పుడు నీళ్ళు అయితే పంపించుకున్నాం కదా ఫ్రెండ్స్, చూడండి మీరు ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు నేను తింటున్నాను చూడండి ఫ్రెండ్స్, మీ ముందు తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవైతే నిజంగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి ఒకసారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.